మహానాడులో చంద్రబాబు నాయుడు గారు చాలా కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే మహానాడు సందర్భించిన అంశం మీద పార్టీకి సంబంధించి కేడర్ కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా అనేక సంకేతాలు ఇవ్వడం జరిగింది. ఒకసారి మనం ప్రధానంగా చూసుకున్నట్లయితే మాత్రం కడప జిల్లాలో పదికి పది స్థానాలు రేపు రాబోయే ఎన్నికల్లో గెలుచుకోవాలి. మొన్న జరిగిన ఎన్నికల్లో పదికి ఏడు స్థానాలు కడప జిల్లాలో మనం సాధించడం జరిగింది. కాబట్టి రేపు రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా కడప జిల్లాలో పదికి పది పది స్థానాలు ఖచ్చితంగా మనం గెలుచుకోవాలి అనే విషయాన్ని చంద్రబాబు నాయుడు గారు మహానాడులో అక్కడ ఏదైతే ఆ కడప జిల్లాలో సంబంధించిన కేడర్ కావచ్చు, అక్కడ ఉన్న లీడర్స్ కావచ్చు, అక్కడ ఉన్న ఓటర్స్ కావచ్చు, ఖచ్చితంగా పిలిపించారని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి మహానాడు వేదిక మీద చంద్రబాబు నాయుడు స్పష్టంగా చెప్పడం ఏంటంటే కడప జిల్లా మొత్తం కూడా టీడీపీ వశం చేసుకోవాలి, టీడీపీకి పది పది స్థానాలు రావాలి అనే విషయాన్ని ఎక్స్ప్లెయిన్ చేశారని మనం చెప్పుకోవచ్చు. అంటే ఆ మహానాడు యొక్క ప్రధాన ఉద్దేశం కడప జిల్లా సందర్భంగా కడప జరుగుతుంది కాబట్టి కేడర్ని అందరూ ఉత్సాహపరిచి ఖచ్చితంగా పదికి పది స్థానాలు, మొన్న ఏడు వచ్చాయి కాబట్టి ఇంకా కష్టపడితే పది స్థానాలు వస్తాయి కాబట్టి రేపు ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో పదికి పది స్థానాలు కడప జిల్లాలో తెలుగుదేశం పార్టీ గెలుచుకోవాలి అనే విషయాన్ని కేడర్కి దిశానిర్దేశం చేశారని మనం చెప్పుకోవచ్చు. Thank you.